ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఆ సాయినాథుని చాలా అపారమైన నమ్మకంతో ఉంటాం కదండి. అదే నమ్మకంతో ఆ సాయినాథుడు కూడా మనకి ఒక్క ట్యాబ్లెట్ కూడా వేసుకోకుండా ఎంతటి అనారోగ్యాన్నైనా ఆయన ఊది ప్రసాదాన్ని ఇచ్చి మనకి ఎంతో మేలు చేస్తారండి. అలాగే ఒక సాయి భక్తురాలికి జరిగిన ఒక చిన్న కథనైతే చూద్దాం రండి. ఓం సాయిరామ్. కామెంట్ సెక్షన్లో అందరూ ఓం సాయిరామ్ అని అయితే కామెంట్ చేయండి. నేను ఒక సాయి భక్తుణ్ణి. ఒకరోజు నేను కుర్చీ దగ్గర కూర్చొని ఉన్నప్పుడు అక్కడ నా కాళ్ళకి గట్టిగా దెబ్బ తాకింది. గాయమై రక్తం వచ్చి ఆ చుట్టుపక్కల వాచిపోయింది కూడాను. నేను వెంటనే బాబా ఊది గాయమైన చోట రాసి ఓం శ్రీ సాయి ఆరోగ్య క్షేమదాయ నమః అని అనుకున్నాను. అసలు ఏ ట్యాబ్లెట్ వాడకుండా మరుసటి రోజుకి నొప్పి మొత్తం తగ్గేలా చూశారు ఆ సాయి తండ్రి. ఒక్కసారి ఆఫీస్కి సంబంధించిన అత్యవసర పని మీద నేను చెన్నై వెళ్ళి అక్కడ 3 రోజులు ఉండాల్సిన అవసరం నాకు వచ్చింది. ఆ పని మీద నేను చెన్నై వెళ్తే అక్కడ మా ఇంట్లోని 20 నెలల బాబు, గర్భవతి అయిన నా భార్యకు తోడుగా ఎవరు ఉండరు అని అనుకుంటూ ఉన్నా. అప్పుడు అందువల్ల నేను బాబా వాళ్లకు ఎటువంటి సమస్య రాకుండా చూడు తండ్రి అని బాబాని ప్రార్థించి వెళ్ళాను. బాబా దయవల్ల ఆ 3 రోజులు కూడా నా భార్య బిడ్డలకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు. ఇక నేను చెన్నై నుండి వచ్చిన 2 రోజుల తరువాత మా తాత్కాలిక ఇన్ఛార్జ్ రాత్రి 8:30కి నాకు ఫోన్ చేసి, చెన్నైలో అత్యవసర పని ఉంది, రాత్రి 10:30 ట్రైన్కి వెళ్ళాలి అని అన్నారు. నేను అతనితో 2 రోజులు ముందే చెన్నై నుండి వచ్చాను, ఇప్పుడు మీరు నాకు అప్పగిస్తున్న పని కూడా నాకు సంబంధించింది కాదు, ఆ పనికి సంబంధించిన ఇంజనీరును పంపిస్తే మంచిదే అని చెప్పాను. అప్పుడు అతను మా ఆఫీసర్కి ఫోన్ చేసి ఏ విషయం చెప్తానన్నారు. నేను ఈలోపే బాబాని మనసారా, బాబా మళ్ళీ నేను గర్భవతి అయిన నా భార్యని చిన్న పిల్లవాడిని వదిలి నేను వెళ్ళలేను తండ్రి అని, వెళ్ళలేకుండా చెయ్యి తండ్రి, నేను ఇప్పుడు వెళ్ళలేను అని ఈ ఆఫీస్ పని మీద నన్ను పంపకుండా చూడు తండ్రి అని విన్నపించుకున్నాను. ఒకవేళ ఈ టూర్ మీ దయవల్ల రద్దయితే మీ మందిరంలో 101 రూపాయి దక్షిణ సమర్పించుకుంటాను అని అనుకున్నాను. అప్పుడు బాబా చెప్పుకున్నారు, బాబా దయ చూపారు, ఆ వర్క్ సంబంధిత ఇంజనీర్నే పంపేలా కరుణించారు. చాలా చాలా ధన్యవాదాలు బాబా. నా భార్య గర్భంతో ఉన్న ఈ సమయంలో నేను తనతో గడిపి తనకి అన్ని పనుల్లో తోడుగా ఉండేలా కరుణించండి తండ్రి. మీ కృప మీ భక్తులందరిపై ఉండేలా అనుగ్రహించండి తండ్రి. ఓం సాయిరామ్. అలాగే ఆ బాబా గారి మరొక భక్తురాలు చెప్పిన దివ్య లీల అది. సాయి భక్తురాలైనటువంటి మా అక్క వాళ్ళ పాప ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం చదువుకుంది. ఒకరోజు పొద్దున్న నిద్రలేవగానే తన నడుము పట్టేసింది. మా అక్క భయపడి నాకు ఫోన్ చేసి విషయం చెప్పింది. అప్పుడు నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే పాప చాలా విపరీతమైన నొప్పితో బాధపడుతూ ఉంది. కానీ అక్క తనని హాస్పిటల్ తీసుకెళ్ళటానికి చిన్న వయసు కదా, అక్కడ ఇంజెక్షన్ వేస్తే తర్వాత ఇబ్బంది అవుతుందేమోనని చాలా భయపడిపోతుంది. అప్పుడు నేను బాబాకు నమస్కారం చేసి అక్క వాళ్ళ ఇంట్లో బాబా ఊది ఉంటే పాప నడుముకు రాసి మరి కొంచెం ఊది నీళ్ళలో కలిపి తాగించి పాపని బాబా నమస్కారం చేసుకోమని చెప్పాను. తర్వాత మెడికల్ షాప్ నుండి పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ని తెప్పించి పాపకి ఇచ్చాను. అప్పుడు అయినా పాపకి నొప్పి అనేది తగ్గలేదు. అప్పుడు తనని గురువారం మీ మందిరంకి తీసుకొస్తానని మొక్కుకున్నాను. అంతటితో పాపకి నొప్పి కొంచెం కొంచెంగా తగ్గటం మొదలై పూర్తిగా తగ్గిపోయింది. పాపకి కొంచెం తగ్గిన తర్వాత నేను తనని బాబా మందిరానికి తీసుకెళ్దామని నా మనసులో అనుకున్నాను. కానీ నేను ఆ విషయం వాళ్ళకి చెప్పలేదు. అయితే గురువారం నాడు నేను మందిరానికి బయలుదేరుతుంటే మా అక్క వాళ్ళ పాప, పిన్ని నేను కూడా మీతో మందిరానికి వస్తాను అని తనంతటా తానే నన్ను వచ్చి అడిగింది. నేను ఆశ్చర్యపోయాను. ఇదంతా sai చూపించిన దివ్య లీలలు. తండ్రి సాయిరామ్, ధన్యవాదాలు బాబా. అనంత కోటి బ్రహ్మాండ నాయక యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఆ సాయినాథుడి భక్తులకి మరికొందరికి మన వీడియో చేరటానికి లైక్ చేయటం మర్చిపోవద్దు. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.